నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరొక శుభవార్త చెప్పారు. ప్రస్తుతం ఇప్పటికే మనం చూసుకుంటే అన్నా క్యాంటీన్లు సేవలు అందిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. పేదవాళ్ళ యొక్క ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లను ప్రారంభించి 5 రూపాయలకే అన్నాన్ని పెడుతూ ఉన్నారు. తాజాగా దీని గురించి అయితే సమావేశంలో చర్చించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశంలో అన్నా క్యాంటీన్ల పైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి మండల కేంద్రంలో అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు గారు నిర్ణయించారు. నిర్వహణ, విరాళాలు, పర్యవేక్షణకు ప్రత్యేక కమిటీ వేయాలని సూచించారు. ఇప్పటి వరకు అన్నా క్యాంటీన్లు కేవలం నగరాలు, పట్టణాలు, నియోజకవర్గ కేంద్రాలకే పరిమితమయ్యాయి. ఇప్పుడు మండల కేంద్రాల్లోనూ అందుబాటులోకి రానున్నాయి. అలాగే 5 రూపాయలకే అన్నా క్యాంటీన్లో భోజనం వడ్డిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం మనం చూసుకుంటే జిల్లా స్థాయిలోను నియోజకవర్గ స్థాయిలోను మాత్రమే ఉన్నాయన్నమాట. ఎక్కడైతే ఎమ్మెల్యే నియోజకవర్గం ఉందో అక్కడ అన్నా క్యాంటీన్లు ఉన్నాయి, జిల్లా స్థాయిలో ఉన్నాయి. మండలాలు ఏవైతే ఉన్నాయో జిల్లాలోని చాలా మండలాలు ఉన్నాయన్నమాట. ఆ యొక్క మండలాలకు కూడా అన్నా క్యాంటీన్లు తీసుకువెళ్ళాలి, పేద ప్రజల యొక్క ఆకలి తీర్చాలని చెప్పేసి సీఎం గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఏది ఏమైనా సరే కానీ మండల స్థాయి కానీ అన్నా క్యాంటీన్లు తీసుకుని వస్తే కానీ చాలా వరకు మండల స్థాయిలో కూడా నిరుపేదలు చాలామంది ఉన్నారు. వాళ్ళ యొక్క కడుపు నింపేందుకు అన్నా క్యాంటీన్ ఎంతగానో సహకరిస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.